ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న ఇరు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో బద్వేల్ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బొజ్జ రోషన్ను ప్రకటించారు. ఆయన తన ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్తో మా ప్రతినిధి సుధీర్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ఇప్పటికే ఇరు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రకటించిన నేపథ్యంలో కూడా బద్వేల్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే తెలుగుదేశం అలాగే జనసేన బీజేపీ కూటమికి సంబంధించి ఇక్కడ బీజేపీ అభ్యర్థిని కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో బద్వేల్ నియోజకవర్గానికి బొజ్జ రోషన్ అని ప్రకటించడంతో ఇప్పటికే ఆయన ప్రచారంలో కూడా దూసుకెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఆయన మనతో పాటు ఉన్నారు, ఆయన తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏంటి కూటమిలో భాగంగా మీకు బీజేపీ తరపు నుంచి కూడా సీట్ రావడం జరిగింది, మీ ప్రచారం ఎలా జరుగుతుంది?
సంతోషం నా నమస్కారం. బీజేపీలో కూడా నాకు అవకాశం దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా ప్రచారం చాలా బాగా జరుగుతుందన్న. ప్రజల సమస్యలను ఆల్రెడీ మేము ఇంతకుముందు పాదయాత్ర నుంటే పాదయాత్ర నుంటే ప్రజా సమస్యలను మేము తెలుసుకుంటున్నాం. దాన్ని అవకాశం మాకు వస్తే మన పార్టీ గెలుస్తుంది, ప్రజల సమస్యలు తీర్చాలా అనే ప్ర ప్రణాళికలు వేసుకుంటున్న తరుణంలో ఇది పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గం బీజేపీకి కేటాయించబడింది. ఇది కూడా చాలా సంతోషమైన విషయమే. ఇది ఒక పొత్తులో ఒక పవిత్రమైన కలయిక. మూడు బీజేపీ, టీడీపీ, జనసేన అనేది ఇది ఏ స్వార్థ స్వార్థం కోసమో రాజకీయ ప్రయోజ ప్రయోజనం కోసం అనుకుంటే అది అప అది పొరపాటు. ఇది రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు గురించి, రాష్ట్ర భవిష్యత్తుకు, రాష్ట్ర ప్రజలు సుఖ సంతో సుఖ సంతోషంగా ఉండాలనే మన పెద్దలు, బీజేపీ పెద్దలు, మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మరి జనసేన పెద్దలు pawankalyan గారు ప్రజల క్షేమం కోసము, రాష్ట్ర సర్వతోభివృద్ధి సర్వతోభివృద్ధి వృద్ధి కోసము ఈ చారిత్రాత్మకమైన పొత్తు నిర్ణయించారు. దాన్ని బట్టే అన్ని పార్టీల కార్యకర్తలు ప్రజల క్షేమం దృష్టిలో పెట్టుకొని ఈ అరాచక పాలనను, ముఖ్యంగా ఈ అరాచక పాలనను అంతమొందించాలనే మెయిన్ ఆబ్జెక్టివ్తో ప్రజలకు వెళ్తున్నాము. ప్రజల్లో కూడా మంచి స్పందన వస్తుంది కూటమికి. ఎందుకంటే అన్ని వర్గాల వారు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు. ఉద్యోగస్తులైతేనేమి, విద్యా యువకులైతేనేమి ఉద్యోగాలు లేవు. నాలుగున్నర సంవత్సరం నుండి మనకు తెలుసు. ఉద్యోగస్తులకు సరైన పిఆర్సీ లేదు, సరైన ఏ బెనిఫిట్స్ రావట్లేదు. తర్వాత ఈ అన్ని వర్గాలు, ఎస్సీ ఎస్టీలు కూడా, బీసీలు, అన్ని వర్గ వారు వీళ్ళు తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. విపరీతమైన ధరలు పెంచారు, ఈ కరెంటు ఛార్జీలు పెంచారు, అన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంది. ఇంకా ఈ గవర్నమెంట్ మాకొద్దు, కూటమే మనకు న్యాయం చేస్తుందని మేము గ్రౌండ్ గ్రౌండ్లోకి వెళ్తున్నప్పుడు ప్రజలు మాతో చెప్పడం జరుగుతుంది. మా ప్రచారంలో విపరీతమైన ప్రజల మద్దతు మాకు లభించడం జరుగుతుంది. మేము కూడా వాళ్లకు మనము కూటమి వస్తే వంద రోజుల్లో మీ సమస్యలను తీరుస్తామని హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి కూడా మీరు దానికి రాజీనామా చేసి కూడా రాజకీయాలకు రావడం ఎందుకు, అసలు ఏంటి కారణం?
అంటే అన్న, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నప్పుడు నేను నా పరిధిలో కొంతమందికి సేవా సహాయం చేసే అవకాశం లభించింది. ఇదైతే ప్రజల్లో నిత్యం ఇప్పుడు దాదాపు ఒక ఆరు నెలల నుండి ప్రజల్లోనే ఉన్నా. నేను కూడా మా ప్రాంతం వాణ్ణి కాబట్టి చూస్తూనే ఉన్నా. ఒకవేళ నాకు అవకాశం ఇస్తే నేను కూడా మా ప్రాంత ప్రజల్లో ఉండి మా ప్రాంత ప్రజలకు సేవ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్లస్ నేను ఒక ఇంజనీర్గా నేను ఎమ్మెల్యేగా గెలిస్తే మా ప్రాంతాన్ని, చాలా వెనుకబడిన ప్రాంతము, నీళ్లు లేని ప్రాంతము, తెలుగు గంగ ప్రాజెక్టు నుండి వచ్చినా నుంచి నీళ్లు వస్తున్నాయి మాకు. దాంట్లో నేను ఒక నా భాగస్వామ్యం కూడా ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కెనాల్స్ అన్ని నేనే చేసిపోయాను. ఇక్కడ ఇక్కడ బ్రహ్మంగారి మఠం, పూర్వమామలు ఇక్కడంతా పనిచేసినప్పుడు నేను ఇక్కడ ప్రజల కష్టాలు చూశాను. చిన్నప్పుడు ఇక్కడే పుట్టినోని కాబట్టి మాకు భూములు ఉన్న నీళ్లు లేని పరిస్థితి. ఒక ఇంజనీర్గా నాకు అవకాశం ప్రజలు ఇస్తే ఇస్తున్నారు. నా వాణి వినిపించి మా మా ప్రాంతం అభివృద్ధి కోసము ఎక్కువ నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మా ప్రాంత అభివృద్ధి మా ప్రాంతాన్ని ఎక్కువగా అభివృద్ధి చెందించుకునే దానికి మాకు అవకాశం ఉంటుంది. దానివల్ల పేద ప్రజలకు సేవ చేసే అవకాశం ఎక్కువ ఉంటుందని దీంట్లోకి రావడం జరిగింది బ్రదర్.
అంటే ఈసారి బద్వేల్లో కూడా మీ ప్రత్యర్థి కూడా రెండు సార్లు ఎమ్మెల్యేగా నేనే గెలిచాను, ఈసారి కూడా ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో నేనే గెలుస్తానని వాళ్ళు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు దీని మీద?
మే ఏమంటారంటే వాళ్ళు పగటి కళ్ళకి అంటున్నారేమో అని అంటున్నారు. ఎందుకంటే ప్రజల్లోకి మేము ఆరు నెలల క్రితం పాదయాత్ర నుండి రితీష్ అన్న గారి తోట నేను నడిచాను. అన్ని మండలాల తాలూకాలోని నియోజకవర్గంలోని అన్ని మండలాలు తిరిగాము. అక్కడ ప్రజల కష్ట సుఖాలను తెలుసుకున్నాము. వాళ్ళే ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకి వ్యతిరేకిస్తున్నారు. మనందరికీ తెలిసింది ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉందో. అన్ని వర్గాలు, ఉదాహరణకు అక్కడ మేము వెళ్తే అరటి తోటంతా కూలిపోయింది, పడిపోయింది తుఫాన్ అప్పుడు.
మా పంటలన్నీ లేవు, పంటలకు నష్టపరిహారం ఇచ్చే దిక్కులేరు. వాళ్ళు మాతో చెప్తున్నారు. మేమేమనంటే మనం గవర్నమెంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు సాయం చేస్తాము అని మేము చెప్పాము. వాళ్ళ కష్టాలన్నీ మాకు చెప్తారు. అసలు ఆ కరువు మండలాలుగా మన రాయలసీమను ప్రకటించలేదు, ఒక్క మండలం అంటే ప్రకటించలేదు, మీకు తెలిసిందే. సో ఇలా ప్రజలన్నీ గమనిస్తున్నారు, వీళ్ళు చేసే దౌర్జన్యాలు అన్యాయాలన్నీ చూస్తున్నారు. కాబట్టి సమయం వచ్చింది. తెలుగుదేశంలో అయితే బాగుంటుంది అనుకో, ఇప్పుడు ఇంకా కూటమి కాబట్టి అన్ని రకాల ప్రజలు, అన్ని రకాల గవర్నమెంట్ల నుండి మనకు మద్దతు వస్తుంది. అన్ని రకాల ప్రజలు కూడా మద్దతు ఇస్తున్నారు, వాళ్ళను వ్యతిరేకిస్తున్నారు. ఖచ్చితంగా మేమే ఈసారి గెలు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామని నేను మీకు తెలియజేస్తున్నాను.
అంటే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పండి అన్న, బద్వేల్ నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపుగా డిగ్రీ చదివిన విద్యార్థులు కూడా వందల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇస్తాయని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చారు వీళ్ళు. మీరు అధికారంలోకి వస్తే కనుక నిరుద్యోగులకు ఎటువంటి చేస్తారు?
మేము ఖచ్చితంగా నిరుద్యోగులకు ఆల్రెడీ యువగళంలో ప్రకటించారు. మా పొత్తులో ఇరవై లక్షల ఉద్యోగాలు నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించింది విదితమే. ఖచ్చితంగా ఇప్పుడు మనం మనం చూస్తే ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళంతా తెలుగుదేశం గవర్నమెంట్లో మెగా డిఎస్సిలో వచ్చినాయి. తర్వాత మెగా డిఎస్సి ఇస్తానన్నారు, ఇంతవరకు ఒక డిఎస్సి లేదు. నిన్న గ్రూప్ నిన్న కూడా డిఎస్సి ఎలాగూ రాదని అందరికీ తెలుసు, అంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది, అయినా కూడా ఫీజులన్నీ కట్టించుకున్నారు, దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు. ఇలా వాళ్ళు చిత్తశుద్ధితో చేయట్లే, ఏదో ప్రజలు మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తారు. ప్రజలు అది గమనిస్తారన్న విషయం వాళ్ళకి తెలియట్లేదు, తెలిసినా కూడా వేరే దారి లేదు. ఇప్పుడు ఇక్కడైతే చంద్రబాబు నాయుడు గారి టైంలో మీ మీకు తెలుసు ఎన్ని పోలీసు రిక్రూట్మెంట్ జరిగింది, ఎన్ని మెగా డిఎస్సీలు జరిగినాయి, తర్వాత లోయర్ క్యాడర్ క్లర్క్ పోస్టులు, హోంగార్డులు అన్నీ అప్పుడు ఇచ్చినాయి అన్న, ఇప్పుడేం లేవు కదా. అందుకు మేము ఈ కళ కూటమితో బద్వేలు తాలూకాలో మన అందరి అండదండలతో, మన పెద్దల ఆశీస్సులు, విజయమ్మ గారు మరి రితీష్ అన్న ప్రోత్సాహంతో, మరి బీజేపీ పెద్దలందా మా వెనకాల కష్టపడి పనిచే ఉన్నారు. అలాగే జనసేన పెద్దలు కూడా, జన సైనికులు కూడా మాతో ఉన్నారు. మేము కూడా ప్రజల్లో, ముఖ్యంగా ప్రజలందరూ మాకు దండిగా ఉన్నాయి. వాళ్ళే కదా బటన్ నొక్కేవాళ్ళు, వీళ్ళు కాదు కదా. సో వాళ్ళ అండదండలు ఉన్నాయి. మేము ఆరు నెలల నుండి ప్రజల్లో ఉన్నాము, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాము. మేమే ఎన్నో రోడ్లు మా పాదయాత్రలో కానీ మా ఇంటింటి ఇంటింటి ప్రచారంలో కూడా నడిచేదానికి రోడ్లు లేక అంత వాటర్ అంతా స్టాగ్నేట్ అయిపోయింటే తర్వాత మేము చేపించినవి ఉన్నాయి. కొన్ని అయితే కొన్ని కాలనీలలో, ఎస్సీ కాలనీలలో లైట్ లేక పాములు విపరీతంగా తిరుగుతున్నాయంటే మన పెద్దలు రితీష్ అన్న వాళ్ళు లైట్లు వేపించి చేయడం జరుగుతుంది. ఇట్లా మనం ఇప్పుడే మొదలు పెట్టామన్న ఆల్రెడీ. ఇంకా మన గవర్నమెంట్ వస్తే ఇప్పుడు మా మనకు బీజేపీ టికెట్ రావడము మనకు అదృష్టంగా భావిస్తాం మన నియోజకవర్గానికి. ఎందుకంటే రాష్ట్రంలో ఫండ్సే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా మనకు వస్తాయి. దానివల్ల మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసుకునే చేసుకునే అవకాశం మనకుంది. బీజేపీ పెద్దలు కూడా మనకు అదే భరోసా ఇచ్చారు. మళ్ళీ టీడీపీ పెద్దలు కూడా అదే భరోసా. రెండు రెండు డబుల్ ఇంజన్, డబుల్ ధమాకా వస్తుంది మనకు. సో మన నియోజకవర్గం ఇరవై సంవత్సరాలు వాళ్ళు ఉండి చేయని అభివృద్ధి మేము గెలిచి చేసి రేపు చేసి చూపిస్తామన్నా. మేము ఖచ్చితంగా గెలుస్తున్నాము, గెలవబోతున్నాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలుగుతున్నా. గెల్ రేపు గెలవబోతున్నాం మేము బీజేపీ తరఫున. అది thank you, నమస్కారం.
ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఏదైతే బద్వేల్ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా బీజేపీ నుంచి కూడా టికెట్ రావడం జరిగింది. ఇప్పటికే ప్రజల్లో కూడా నా ప్రచారాన్ని కూడా పూర్తి స్థాయిలో దూసుకెళ్తున్నానని, ప్రజల నుంచి కూడా మంచి ఆదరణ లభిస్తుందని చెప్పి బొజ్జ రోషన్ చెప్తున్నారు. అలాగే చూసుకున్నాక ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి ప్రజల కోసం సేవ చేసేందుకు కూడా పార్టీలకు వచ్చానని ఆయన చెప్తున్నాడు. ఇప్పటికే చూసుకుంటే కనుక రానున్న రోజుల్లో ఖచ్చితంగా చూసుకుంటే కనుక బద్వేల్ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా నేను ఖచ్చితంగా గెలుస్తానని, అత్యధిక మెజారిటీతో గెలుస్తానని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, ప్రైమ్ నైన్.